నమస్కారం. నా పేరు హైదర్ అలీ బాషా, సన్నా బక్షు సాహెబ్, చిత్తూరు నివాసి. దండపల్లి రోడ్లో ఆరు ఎకరాల తొంభై నాలుగు సెంట్లు భూమి మా సొంత తండ్రి గారి పైన, మా తాతగారి పైన రెండు పై పంతొమ్మిది వందల పది డాక్యుమెంట్, రిజిస్టర్ డాక్యుమెంట్, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మా తండ్రి పైన రిజిస్టర్ డాక్యుమెంట్, మొత్తము ఆరు ఎకరాల తొంభై నాలుగు సెంట్లు. ఈ భూమి గురించి నాలుగు గత నాలుగేళ్లుగా అధికారుల చుట్టూ తిరిగినా ఇటువంటి న్యాయం జరగలేదు. కనుక ఈ భూమిపై ప్రైవేట్ కంప్లైంట్ కోర్టులో పలమనేరు వారిచే ప్రైవేట్ కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ చేయబడినది. ఒకటి, నన్ను చంపడానికి, కొట్టడానికి, బెదిరించడానికి తెగపడుతున్నారు. భూమి కాడపోయిన ఎడల మనుషులు పెట్టి నన్ను బెదిరించుతున్నారు. కావున దయచేసి డిస్టిక్ కలెక్టర్ వారు, ఆర్డీఓ పలమనేరు వారు, ఆర్డీఓ తహసీల్దార్ వారు వీళ్ళ నకిలీ పత్రాలను, నకిలీ వన్ బిలను రద్దు చేసి నా పైన వన్ బి పాస్బుక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాను. ఇట్లు హైదరాబాద్ భాష, చిత్తూరు నివాసి. Phone number nine eight four nine double two seven zero seven eight. Palamaner court, the court of the judicial magistrate class Palamaner, C F R number four nine three six twenty four. Court వారు విచారణ జరిపి ఎఫ్ఐఆర్ కుప్పస్వామి తహసీల్దార్, హనుమంతరావు విఆర్ఓ, ఆర్ఐ సూర్యప్రకాశ్రావు వీరిపైన ఎఫ్ఐఆర్ ఇరవై నా ఇరవై ఐదో ఒకటి ఐదో ఒకటో తేదీ ఇరవై ఐదులో ఎఫ్ఐఆర్ చేయబడినది పోలీస్ పలపల స్టేషన్లో. కోర్టు తరపున ప్రైవేట్ కంప్లైంట్ ఇచ్చినందుకు ఎఫ్ఐఆర్ నంబర్ నువ్వు దాంట్లో ఎఫ్ఐఆర్ నంబర్ పోలీస్ స్టేషన్లో అయినది. అది కాకుండా బడాబాబులు పన్నెండు మంది పైన పలమనేర్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేయబడినది. బడా బాబు సాములు వారి పేర్లు కూడా తొందరలో బయట పెట్టగలను. ఇట్లు నా భూమిని, నా వన్ బి పాస్బుక్లు తీ తీసి నేను అధికారులను కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. ఎఫ్ఐఆర్ పలమనేరు కాబడినది. ముగ్గురు రెవెన్యూ అధికారులు కుప్పస్వామి తహసీల్దార్, ఆర్ఐ సూర్యప్రకాశ్రావు, విఆర్ఓ హనుమంతురావు వీరిపైన మరి పన్నెండు మంది బడాబాబులు పలమనేరు నివాసులు, కొత్తపేట నివాసులు నా భూములు ఆరు ఎకరాల తొంభై నాలుగు సెంట్లు ఆక్రమించుకొని అధికారుల కుమ్మక్కై రెవెన్యూ అధికారులతో తప్పుడు రికార్డులు సృష్టించి బిల్డింగులు కట్టుచున్నారు. వీరిపై కూడా తొందరలో బడాబాబుల పేర్లు కూడా పేపర్లో తొందరలో వినియోగించుతుందని చెప్పగలను.
Audio Jungle.